హాయ్ అండి. బీట్రూట్ అనేసరికి పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా అంతగా ఇష్టపడరు. కానీ ఈ ఒక్క పౌడర్ వేస్ట్ చేసుకోవడం వల్ల Taste అనేది పెరగడమే కాకుండా ఇంకా హెల్తీగా కూడా తయారవుతుంది కర్రీ అనేది.
బీట్రూట్ని
ముక్కలుగా కన్నా ఇలా తురిమి వేసుకోవడం వల్ల రైస్లోకే కాదు చపాతీల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని కారం కోసం నేను రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించాలి. ఈలోపు పౌడర్ కోసం వేయించుకున్న నువ్వుల్ని పల్లీల్ని ఇలాగా మిక్సీలో వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా పౌడర్ చేసుకోవాలి.
మరి ఇప్పుడు.
మగ్గిపోయిన బీట్రూట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేగిన తర్వాత దించేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలో కానీ రైస్ చపాతీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.